హాయ్ ఎవ్రీవన్, మనం దేవుడికి వస్త్రం వేస్తూ ఉంటాం. ఇప్పుడు యాలక్కాయల మాల వేస్తాం, ఇలా వస్త్రాలు కూడా వేస్తూ ఉంటాం. ఈ యాలక్కాయల మాల ఏంటంటే, ఈ మాల మనం వీటిని స్వీట్స్ చేయడానికి, అంటే నాన్ వెజ్ కాకుండా మిగతా వాటికి దేవుడికి వేసిన తర్వాత ఈ యాలకుల మాలను అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. అదే ఈ వస్త్రం వచ్చేటప్పటికి మనం పువ్వుల్ని ఎలాగైతే ఫస్ట్ రోజు పెట్టి తర్వాత రోజు చేంజ్ చేస్తామో, అప్పుడు ఈ వస్త్రాన్ని చేంజ్ చేసి మనం ఎక్కడైతే గంగలో కలపాలనుకుంటున్నామో అలా గంగలో కలపండి. వాటర్ ఫెసిలిటీ లేని వాళ్ళు మనుషులు తొక్కకుండా ఉండేటట్టు చెట్టు మొదల్లో అయితే కనుక వేసుకోండి. ఇది నేను ఫాలో అయ్యే పద్ధతి. ఇది కాకుండా వేరే పద్ధతులు ఏమైనా మీకు తెలుసుంటే కనుక నాకు కామెంట్ చేయండి. లేదు ఈ పద్ధతులు ఓకే అనుకుంటే ఈ టిప్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ ఈ మాలనే కాదు, ఏ మాలైనా కూడా పువ్వుల మాలలు అయితే కనుక పువ్వులకి తగినట్టుగా మిగతా ఏ మాలనైనా కూడా ఇలాగైతే కనుక చేసేసుకోండి.